Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. అది ఎందుకు ఏంటి చెప్పే ముందు నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఏదైనా మనం ఒకటి అనుకున్నప్పుడు అది లేట్ అయ్యి 2-3 రోజుల్లో నెరవేరితే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది మనకి. అలాంటిది నా 14 సంవత్సరాల నిరీక్షణ ఇది. ఎప్పుడు వెళ్దాము వెళ్దాము అనుకున్న ఏదో ఆటంకాలు అయితే వస్తూ ఉన్నాయి. ఈసారి అయితే అలా కాదండి, ఫైనల్లీ అయితే ఆ ప్లేస్కి అయితే మేము వెళ్తున్నాము. మాకు ఎర్లీ మార్నింగ్ 7:30కే ట్రైను. మార్నింగ్ లేసి లగేజ్ ప్యాక్ చేయడం అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. అందుకే ముందు రోజు నైటే లగేజ్ మొత్తం అయితే ప్యాక్ చేస్తున్నాము. 3 డేస్ ట్రిప్ వల్ల మాకు కావాల్సిన బట్టలు, సామాన్లు అన్నీ కూడా ప్యాకింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా పిల్లలతో బయటకు వెళ్ళినప్పుడు చెప్పొద్దండి, ఖచ్చితంగా స్నాక్స్ అయితే ఉండాలి. అందుకనే నేను చాలా మటుకు బిస్కెట్ ప్యాకెట్సే తీసుకున్నానండి. ట్రైన్లో టైంపాస్కి అయ్యే బాగుంటాయి కాబట్టి పిల్లలకి. మనం ఇంటి దగ్గర ఎంత ఫుడ్ ప్రిపేర్ చేసినా బయట ఫుడ్ అయితే పిల్లలు ఖచ్చితంగా అడుగుతారు. అందుకే ప్యాకెట్స్ కూడా తీసుకున్నాను. ఇవంగా సరిపోవులండి. ట్రైన్ ఎక్కిన తర్వాత వచ్చి ప్రతి ఒక్కటి కూడా అడుగుతూ ఉంటారు. కొనకైతే ఎలాగా తప్పదు. అలాగని అన్హెల్దీ ఫుడ్ అయితే మొత్తం కొనిపెట్టలేం కాబట్టి ఇంటి దగ్గర నుంచి కొన్ని అయితే ప్రిపేర్ చేసి తీసుకెళ్తున్నాము. మాకు కావాల్సిన లగేజ్ అంతా సర్దేసి వన్ సైడ్ అయితే పెట్టానండి, మార్నింగ్ వెళ్ళేటప్పుడు తీసుకోవడానికి వీలుగా ఉండేలాగా. అన్ని పనులు పూర్తయి పడుకోవరికి నైట్ 12:30 అయిందండి. మళ్ళీ ఎర్లీ మార్నింగే 3 o'clock లేచి ఫ్రెష్ అయ్యి దేవుడికి పూజ అయితే పూర్తి చేశాను. ఫైనల్లీ మేము వెళ్ళవలసిన టైం అయితే రానే వచ్చింది. మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏంటన్నది వీడియో చూస్తే మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. అవునండి, మేము తిరుపతి అయితే వెళ్తున్నాము 14 సంవత్సరాల తర్వాత. నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా అయితే ఉన్నాను. మా పెద్దబాబు 11వ నెల పిల్లాడిగా ఉన్నప్పుడు వెళ్ళామండి ఆడు పొడిదలు తీయించడానికి అనేసి. మళ్ళీ ఇప్పుడైతే వెళ్తున్నాము. దానికి కూడా ఒక కారణం అయితే ఉందండి. మా పెద్దబాబు ఈ సంవత్సరం 10th అయితే రాశాడు. వాడు మంచి మార్కులతో పాస్ అవుతే జోగు దండించి తిరుపతి అయితే తీసుకొని వస్తానని మొక్కుకున్నానండి. మొక్కుకున్నట్టే జోగైతే పిల్లాడి చేత దండిస్తున్నాను. ఎప్పుడు మేము తిరుపతి వెళ్దామన్నా ఏదో ఆటంకంతో ఈ 14 సంవత్సరాల బట్టి నుంచి ఆగిపోయే ప్రయాణం ఈసారి అయితే ఆగలేదండి. 3 మంత్స్ ముందే టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాము. ఈ రోజు రావడానికి నేను చాలా టెన్షన్ పడ్డానండి. మళ్ళీ ఏ ఆటంకాలు వస్తాయో, ఎలా ఆగిపోతామో ఏటో అలాగనేసి. కానీ ఈసారి అలాంటిది ఏమీ జరగలేదు. అప్పుడు మా అమ్మ ఒక్కటే మాట అందండి, మనం ఏదో అనేసుకొని వెళ్ళిపోదామంటే జరగదు, దేవుడి దర్శనానికి రమ్మని పిలిస్తేనే జరుగుతుందని. నిజమేనండి, ఆ ఏడుకొండల వాడు మమ్మల్ని దర్శనానికి రమ్మని అయితే ఆహ్వానించాడు. ఆ స్వామివారి దర్శనానికి అయితే మేము బయలుదేరుతున్నాము.
రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి మేము ఆటో అయితే పెట్టుకున్నాము. ఎలాంటి ఆటంకాలు లేకుండా ప్రయాణం బాగా జరగాలని మా చిన్నోడైతే ఎదురొస్తున్నాడు. మార్నింగ్ 7:30 ట్రైన్కి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామండి. ఇక్కడి నుంచి ఈవినింగ్ 4:30కి తిరుపతికి అయితే ట్రైన్ ఉంది మాకు. నైటు డిన్నర్లోకి మార్నింగ్ టిఫిన్కి అయితే అమ్మ పులిహోర చపాతీ అయితే ప్రిపేర్ చేసింది. అలాగే పిల్లలకు కూడా చాలా అంటే చాలా స్నాక్స్ అయితే తయారు చేయించిందండి. ఎందుకమ్మా నేను తెస్తున్నాను కదా అంటే పిల్లలు ఉన్న దగ్గర ఎంత ఉంటే అంత మంచిదనేసి అమ్మ లగేజ్ అయితే సర్దించింది. ఫైనల్లీ లగేజ్ అంతా సర్దుకొని ఆటోకి అయితే వేసామండి. మేము మా ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు 2 బ్యాగ్స్ తోటి వచ్చాము. కానీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తిరుపతికి బయలుదేరేటప్పుడు మొత్తం 10 బ్యాగులు అయితే అయిపోయాయి. ఫైనల్లీ రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. మేము ఎక్కవలసిన ట్రైన్ కూడా వచ్చేసింది.
ఫైనల్లీ ఇంటి దగ్గర నుంచి తిరుపతి రైల్వే స్టేషన్ వరకు ఇలా జరిగింది మా ప్రయాణం. నెక్స్ట్ వీడియోలో తిరుపతి నుంచి ఇంటి వరకు ఎలాగుందో చూద్దాం.